Welcome to Venkat Sir Online Classes. So Deeksha intensive course అనేది కొనసాగుతుంది మనకు. అందులో భాగంగా అనేక రకాల ఆఫర్లు ఇస్తూ మీకు ప్రతిరోజు కూడా ఒక సబ్జెక్ట్ సంబంధించి సిలబస్ని ఇస్తూ, టాపిక్లు ఇస్తూ, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ మీ విజయంలో కీలక పాత్ర పోషించడానికి సో ఎల్లవెల్ల ప్రయత్నం చేస్తున్నాను వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా. అదేవిధంగా సో మీకు రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా కూడా ఒక మంచి స్కోర్ సాధించి ఉద్యోగం సాధించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తున్నాం. సో వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్లో మీకు సదా ఈ అవకాశాన్ని కొనసాగిస్తూ మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. సో అదేవిధంగా అంటే మనకు రాబోయే కాలంలో DSC కావచ్చు, TET సంబంధించిన అంశాల్లో కావచ్చు, మీకు ఎప్పుడు కూడా సమాచారాన్ని అందిస్తూనే ఉంటున్నాం. మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తూనే ఉంటున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫర్ను మీరు సద్వినియోగం చేసుకుని సో వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్ను ఆదరిస్తారని కోరుకుంటూ మరొకసారి సో మీ ముందుకు రావడం జరిగింది. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు అంటే గతంలో ఉన్నటువంటి ప్రశ్నల ఆధారంగా మనం గమనిస్తే మరి ఆంధ్రప్రదేశ్ TET DSCకి సంబంధించి ఎకనామిక్స్ ఎకానమీలో సిలబస్ ఏముంది, ముఖ్యంగా ఎకనామిక్స్ ఎకానమీలో అంటే మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో ఎలాంటి సిలబస్ ఉంది, అదేవిధంగా కొంత తెలంగాణలో కూడా సేమ్ ఇక్కడ మనకు కనబడుతుంది. కొన్ని చాప్టర్లు 2-3 చాప్టర్లే తేడా ఉందండి ఇక్కడ మనకు. సో ఒకసారి విశ్లేషణ చేస్తే ఏ చాప్టర్లు ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి మనకి ఎగ్జామ్లో మనకు క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. రైట్, సో కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ మనకు సో ఆ సిలబస్ పరంగా చూసినట్టయితే ఒకసారి మనకు సో అర్థశాస్త్రం అనేది ఫస్ట్ ఇయర్ బుక్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందులో ఉన్నటువంటి సిలబస్ కంటెంట్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది, యూనిట్ల వారీగా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ మీకు ఒకసారి విశ్లేషణ చేస్తాను. రైట్, ఈ విధంగా ఇవ్వడం జరిగింది. 10 యూనిట్లు ఫస్ట్ ఇయర్ అర్థశాస్త్రము ఇంటర్మీడియట్ 10 యూనిట్లు ఇవ్వడం జరిగింది. అందులో మనం గమనిస్తే ఈ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మనం గమనించినట్టయితే ఒకసారి చూడండి, మనకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. సో ఫస్ట్ యూనిట్ మనం చూసినట్టయితే ఏదైతే మనకి ఇక్కడ ఫస్ట్ యూనిట్ ఇవ్వడం జరిగిందో ఒకసారి మనం గమనిస్తే సో ఒక్కసారి సో ఫస్ట్ ఏమంటుంది మనకి ఇక్కడ అర్థశాస్త్ర పరిచయ కార్యక్రమం అని చెప్పేసి అంటుంది. ఇక్కడ మనకు అర్థశాస్త్ర పరిచయ కార్యక్రమం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈ అర్థశాస్త్ర పరిచయ కార్యక్రమం అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులోకి వెళ్ళే మనకు చాలా సందర్భాల్లో మనకు ప్రశ్నలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా అంటే అర్థశాస్త్రానికి సంబంధించి మనకు ఉచిత వస్తువు కావచ్చు, లేదా ఆర్థిక వస్తువు కావచ్చు, మరి అర్థశాస్త్రం సంబంధించి సూక్ష్మ స్థూల అర్థశాస్త్రం యొక్క సో వివరణ కావచ్చు, మరి ఆ సూక్ష్మ స్థూల అర్థశాస్త్రాన్ని ఏ విధంగా ఎవరు మనకు విభజించారని కావచ్చు, ఇలాంటి ప్రశ్నలు ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. అంటే బేసిక్ నాలెడ్జ్ అర్థశాస్త్రానికి సంబంధించి ఇక్కడ మనకు సంపద, శ్రేయస్సు, కొరత నిర్వచనం కావచ్చు, వృద్ధి నిర్వచనం కావచ్చు, ఇలా ఒక్కొక్క నిర్వచనం గురించి ఎవరిచ్చారు అనేది అడగడం జరుగుతుంది. కాబట్టి అర్థశాస్త్ర పరిచయం అనేది మనకి ఇంపార్టెంట్ టాపిక్ గానే ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకులో కూడా మనకు ప్రశ్నలు రావడం జరిగింది అర్థశాస్త్ర పరిచయం నుంచి. మనకి ఇక్కడ ముఖ్యంగా ఉచిత వస్తువు, ఆర్థిక వస్తువు లేదా అర్థశాస్త్రానికి సంబంధించి సిద్ధాంతాలు, అంటే ఆ వివరణ సిద్ధాంతాలు అయితే ఉన్నాయో ఆ సిద్ధాంతాలు ఇక్కడ నిర్వచనాలు, ముఖ్యంగా నిర్వచనాలు అయితే ఉన్నాయో ఆ నిర్వచన సిద్ధాంతాలు మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు, చాలా ఇంపార్టెంట్గా కడగడానికి. తర్వాత సూక్ష్మ స్థూల అర్థశాస్త్రాలు, ఇది మనకు ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ యూనిట్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇది బేసిక్ నాలెడ్జ్, అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి అంశము, ఖచ్చితంగా అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి అంశము. ఇక రెండో యూనిట్ వినియోగదారుని ప్రవర్తన సిద్ధాంతము, కన్జ్యూమర్ బిహేవియర్ థియరీ అని చెప్తాం. ఇదేమో ఎకనామిక్స్ ఇంట్రడక్షన్ చెప్పుకుంటాం. మరి కన్జ్యూమర్ బిహేవియర్ థియరీ అవుతుందో, వినియోగదారుని ప్రవర్తన సిద్ధాంతం అవుతుందో, ఇది ముఖ్యంగా మనకు క్షీణోపాత ప్రయోజన సిద్ధాంతం, సమోపాత ప్రయోజన సిద్ధాంతం, ఉదాసీన వక్రరేఖలు. మనకు ఇదివరకులో కూడా ఇక్కడ ఏమడిగిందంటే మనకు ప్రయోజనం అంటే ఏమిటి, ప్రయోజన రకాలు అంటే ఏమిటి ఇక్కడ అడగడం జరిగింది. మరి ఈ ప్రయోజనానికి సంబంధించి మరి వినియోగదారుని ప్రవర్తన అనేది ఏ విధంగా ఉంటుందనే క్రమంలో, అంటే ఒక వస్తువు వినియోగించుకుంటున్నప్పుడు అతని యొక్క ప్రయోజనం పొందుతున్నప్పుడు ఏ విధంగా ప్రవర్తన ఉంటుందనే బేసిక్లో మనకి ఇవ్వడం జరిగింది. మనకు ప్రయోజనం గురించి 4 రకాల ప్రయోజనాలు అడుగుతూ ఉంటాడు. మరి ఆ 4 రకాలు చాలా ఇంపార్టెంట్. రూపం, ఆకారమా, లేదా సో మనకు కాల ప్రయోజనమా, లేకుంటే ఈ విధంగా కొన్ని రకాల ప్రయోజనాలు మనకు అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువ మనం గమనిస్తే క్షీణోపాంత ప్రయోజన సూత్రం మొట్టమొదటి సిద్ధాంతం చెప్పింది ఎవరు అని అంటే ఇలాంటివి మన ప్రశ్నలు అడగడం జరుగుతుంది కొంతమేర. ఒకసారి ఓవరాల్ చూసుకోవాలండి సెకండ్ యూనిట్. ఇక థర్డ్ అయితే డిమాండ్ విశ్లేషణ, డిమాండ్ అనాలిసిస్ అవుతుందో మరి జనరల్గా డిమాండ్ గురించి, అంటే డిమాండ్ అంటే ఏమిటి, ధర డిమాండ్ వ్యాకోచత్వం అంటే ఏమిటి, ధరకు డిమాండ్కు సంబంధం ఏ విధంగా ఉంటుంది, మరి అలాంటి అంశాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మరి డిమాండ్ అనేది ఏ విధంగా నిర్ణయం జరుగుతుంది, మరి డిమాండ్ నిర్ణయ కారకాలు ఏమున్నాయని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. కొంత ఓవరాల్గా దీన్ని చూసుకోవాలి. ఇక్కడ నుంచి మన క్వశ్చన్ అనేది చాలా తక్కువ వచ్చింది. ఈ రెండు యూనిట్లు అయితే మన క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంది, అడిగాడు ఇది వరకు మనకు ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఉత్పత్తి విశ్లేషణ, మరి ఉత్పత్తి సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి ఇక్కడ మనకు ఉత్పత్తి సంబంధించిన అంశాలు ఏమున్నాయి, ముఖ్యంగా ఉత్పత్తి కారకాల గురించి మనకి ఇక్కడ అడుగుతుంటారు. మనకు ఈ స్కూల్ బుక్స్ స్థాయి నుంచి మరి ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చే వరకు ఉత్పత్తి కారకాలు ఏమున్నాయి, భూమి, శ్రమ, మూలధన వ్యవస్థాపన, మరి వాటికి సంబంధించినటువంటి ఆ ప్రతిఫలాలు ఏమిస్తారు, సో అవి ఎర్నింగ్స్, ఇన్కమ్స్ ఏమున్నాయి, అంటే రెంట్, బాటకము లేదా లాభము, వడ్డీ లేదా ఇలాంటివి మనకు. సో బాటకము, వేతనము, వడ్డీ, లాభం. మరి సాంకేతిక పరిజ్ఞానం అనేది కూడా ఉత్పత్తి కారకంగా మనం చెప్పుకుంటాం, దానికి రాయల్టీ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి అంశాలు ఇక్కడ అడగడం జరుగుతుంది. అలాంటివి మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ మనకు. తర్వాత నెక్స్ట్ ఉత్పత్తికి సంబంధించి వ్యయ రాబడులు ఏమున్నాయి అంటే మరి ఉత్పత్తి చేసి మార్కెట్లో, ఇది కొంచెం ఫోర్త్ యూనిట్ కూడా కొంచెం చూసుకోవాలండి, ఇక్కడ అడుగుతుండు మనకి ఇక్కడ. సో అదే ఉత్పత్తి కారకాలపైన ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ మనకు. తర్వాత వ్యయం రాబడులు అవుతుందో, సో కాస్ట్ అండ్ రెవెన్యూ అయితే ఉందో ఇక్కడ మనకు, మరి వ్యయం రాబడులు అనేది ఇక్కడ మనకు సో తెలంగాణ వాళ్ళతో పోల్చుకుంటే కొంత ఇక్కడ సపరేట్ యూనిట్గా ఇవ్వడం జరిగింది వ్యయం రాబడులు అనేది ఇక్కడ మనకు. మరి వ్యయం రాబడులు సంబంధించి మనం చూసినట్టయితే మరి వ్యయం ఏ విధంగా అంటే ఒక వస్తువు ఉత్పత్తి చేయడానికి ఎలాంటి వ్యయాలు చేస్తారు, సగటు వ్యయం ఏంది, సగటు చర వ్యయం ఏంది, మొత్తం వ్యయం ఏంది, ఉపాంత వ్యయం ఏంది. అదేవిధంగా రాబడులు ఏమున్నాయి, మొత్తం రాబడి ఏముంది, సగటు రాబడి ఏముంది, ఉపాంత రాబడి ఏముంది, ఈ రాబడులు ఏ విధంగా మనకు రేఖలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇది కొంతమేర ఒకసారి అవగాహన కోసం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, రైట్. తర్వాత మనం చూసినట్టయితే 6th unit market వ్యవస్థ. మరి మార్కెట్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, మనకి స్థానిక మార్కెట్ అంటాం, జాతీయ మార్కెట్ అంటాం, తర్వాత అంతర్జాతీయ మార్కెట్ అంటాం. ఆ మార్కెట్ వ్యవస్థ ఏ విధంగా విభజన జరుగుతుంది, మరి అదేవిధంగా కాలానుగుణంగా మార్కెట్ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, లేదా స్థలాన్ని బట్టి మార్కెట్ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది. సో ఇలా ఆ విధంగా మనకు మార్కెట్ వ్యవస్థను ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా పోటీని బట్టి మార్కెట్ వ్యవస్థ ఏ విధంగా ఉంది. సో పోటీని బట్టి మార్కెట్ వ్యవస్థ అన్నప్పుడు మనకి ఇక్కడ సంపూర్ణ పోటీ ఏంటి, అసంపూర్ణ పోటీ అంటే ఏమిటి, సో అది మనకు మార్కెట్ స్ట్రక్చర్ గురించి చెప్పడం జరుగుతుంది. సో మనకు పర్ఫెక్ట్ కాంపిటీషన్, ఇన్పర్ఫెక్ట్ కాంపిటీషన్ తేడా ఏముంది, మరి ఇన్పర్ఫెక్ట్ కాంపిటీషన్లో ఏ మనకు మార్కెట్లు వస్తాయి, ఏకస్వామ్యము, ఏకస్వామ్య పోటీ, ద్వితీయ ద్విస్వామ్యము, పరిమిత స్వామ్యము, ఇలాంటివి ఎక్కువ మటుకు ఇక్కడ మార్కెట్ వ్యవస్థలో మనకు మార్కెట్లు కాలానుగుణ మార్కెట్లు లేదా స్థలానుగుణ మార్కెట్లు, పోటీని బట్టి మార్కెట్లు ఇవి చూసుకోవాలి. దాంతోపాటుగా సో చాలా సందర్భాల్లో సంపూర్ణ పోటీ మార్కెట్ గురించి ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఎందుకోసం చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ మిత్రులకు ఇంటర్మీడియట్ సిలబస్ పైన ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నాడు. ఎందుకంటే మనకు సో స్కూల్స్ బుక్స్లో చాలా తక్కువ సిలబస్ ఉంది, మనకి ఎకనామిక్స్ అనేది తక్కువ ఉంది కాబట్టి సో మనకు ఇంటర్మీడియట్ లెవెల్ అంటే ఆ స్కూల్ బుక్స్ కూడా మళ్ళీ ఇంటర్కి లింక్ చేసారు కాబట్టి ప్రతి అంశాన్ని మనకు ఇంటర్మీడియట్ లెవెల్నే ఎక్కువ చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అది మనం అర్థం చేసుకోవాలి. ఇది మనకు మార్కెట్ వ్యవస్థలో ఉన్నటువంటి అంశాలు. ఇక పంపిణీ సిద్ధాంతాలు అయితున్నాయో మనకు అంటే పంపిణీ సిద్ధాంతాలు అంటే మనకు ఉత్పత్తి కారకాలు వాటి రాబడులు పొందినప్పుడు, ఆదాయాలు పొందినప్పుడు, ముఖ్యంగా మనకు బాటకం అంటాం, ఆ బాటక సిద్ధాంతాలు ఏమున్నాయి, వేతనం అంటాం, వేతనం ఏ విధంగా పొందుతాయి, తర్వాత వడ్డీ అంటాం, వడ్డీ సిద్ధాంతాలు ఏమున్నాయి, లాభం అంటాం, లాభ సిద్ధాంతాలు ఏ విధంగా ఉన్నాయి, ఇట్లా మనకు ఆ సిద్ధాంతాలు మనకి ఇక్కడ వివరించడం జరుగుతుంది. పంపిణీ సిద్ధాంతాలు ఇక్కడ వివరించడం జరుగుతుంది. కాబట్టి ఆ నాలుగు ఉత్పత్తి కారకాలకు పొందేటువంటి ప్రతిఫలాలు అవుతున్నాయో వాటి పొందేటువంటి ప్రతిఫలాలు ఏ విధంగా అవి పొందుతున్నాయి, మరి వాటి సిద్ధాంతాల ఆధారంగా ఆర్థికవేత్తలు ఏ సిద్ధాంతాలు చెప్పారు. ఇక్కడ మనకు నవకల్పన సిద్ధాంతం అంటాం, లేదంటే లాభ సిద్ధాంతం అంటాం, సో లాభ నష్ట భయ సిద్ధాంతం అంటాం. ఇలాంటి కొన్ని అంశాలు అక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. బాటకం అంటాం, కొరత బాటకం అంటాం. కొరత బాటకం గురించి ఎవరు వివరించారని చెప్పేసి అడిగింది ఇక్కడ మనకు. బాటకం గురించి మొట్టమొదటిగా చెప్పిన వాళ్ళు ఎవరని చెప్పేసి అడిగింది ఇక్కడ మనకు. కాబట్టి ఈ వ్యవస్థ కూడా కొంచెం చూసుకోవాల్సి ఉంటుంది. మనకు 6th 7th కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది, రైట్. తర్వాత ఫస్ట్ ఇయర్లో జాతీయ ఆదాయం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఈ మూడు యూనిట్లు అండి, మీకు ఈ మూడు యూనిట్లు మన స్కూల్ బుక్స్తో లింక్ ఉంటుంది. అనేక సందర్భాల్లో అడిగినటువంటి ప్రశ్నలు మనకి ఈ మూడు యూనిట్ల నుంచి వస్తున్నాయి. సో జాతీయ ఆదాయం, ఉద్యోగిత సిద్ధాంతం, ప్రభుత్వ విత్త శాస్త్రము. మరి జాతీయ ఆదాయం అంటే మనం చెప్పినాం, మరి జాతీయ ఆదాయం నిర్వచనం ఏముంది, మరి దాన్ని ఏ విధంగా జాతీయ ఆదాయాన్ని కొలుస్తాము, దాన్ని కొలిచే పద్ధతులు ఏమున్నాయి, సో ఇలాంటి అంశాలు ఇక్కడ మనం జాతీయ ఆదాయాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు మరి జాతీయ ఆదాయ భావనలు ఏమున్నాయి, ఇలాంటి అంశాలు ఇక్కడ ఫస్ట్ ఇయర్లో మనకు సెకండ్ ఇయర్లో రెండింటిలో కూడా మనకి ఇక్కడ జాతీయ ఆదాయానికి సంబంధించి టాపిక్ ఉండడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి జాతీయ ఆదాయం, అక్కడ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి జాతీయ ఆదాయం కూడా చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగిత సిద్ధాంతం, తర్వాత ప్రభుత్వ విత్త శాస్త్రం ఏదైతుందో చాలా ఇంపార్టెంట్. ఇదే మనకు పన్నులు కావచ్చు, తర్వాత బడ్జెట్ కావచ్చు, పన్నులు కావచ్చు, బడ్జెట్ కావచ్చు, ఇందులోకి చాలా సందర్భాల్లో మనకు అడిగినటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పన్నులు బడ్జెట్ ఏదైతుందో అది చాలా ఇంపార్టెంట్ మనకు అని చెప్పుకోవచ్చు. రైట్, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఇక అనేక రకాలుగా బడ్జెట్ గురించి మనం చెప్పినాం. ఇంటర్మీడియట్ లెవెల్లో బడ్జెట్, పన్నులు, జిఎస్టీ, ముఖ్యంగా జిఎస్టీ ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను తేడాలు ఏమిటి, జిఎస్టీ ఏమిటి, మరి బడ్జెట్ అంటే ఏమిటి, బడ్జెట్ ఏ విధంగా ప్రవేశపెడతారు, బడ్జెట్లో అంశాలు ఏమిటి, ఇలాంటి అంశాలన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది ఇక్కడ మనకు. రైట్, ఇక 10th very very important. మీకు ప్రతిసారి చెప్పేదే ద్రవ్యము, బ్యాంకింగ్, ద్రవ్యోల్బణము. కాబట్టి ద్రవ్యము ఏ విధంగా ఆవిర్భవించింది, ద్రవ్యం యొక్క సో విధులు ఏమిటి, మరి ఆ వస్తు మార్పిడి పద్ధతి ఉన్నప్పుడు ఎలాంటి అంశాలు ఉండేవి, అలాగే ద్రవ్యం ఆవిర్భావానికి సో మనకు వచ్చిన తర్వాత మరి దాన్ని సో అమలు పరచడానికి లేదా దాన్ని మొత్తం కూడా సరఫరా చేసి సో చలామణిలో ఉంచడానికి ముఖ్యంగా పాత్ర పోషించేది బ్యాంకింగ్ వ్యవస్థ. మరి ఆర్బీఐ ఏమిటి, బ్యాంకింగ్లో ఆర్బీఐ చేసేటువంటి పాత్ర ఏమిటి, మరి బ్యాంకింగ్ వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది, బ్యాంకింగ్ వ్యవస్థలో చాలా సందర్భాల్లో క్వశ్చన్ ఏంటంటే కరెంటు ఖాతా గురించి కావచ్చు, సేవింగ్ ఖాతా గురించి కావచ్చు, మరి వడ్డీల గురించి కావచ్చు, ఇలా చాలా చాలా సందర్భాల్లో బ్యాంకింగ్ గురించి అడగడం జరిగింది. మరి బ్యాంకింగ్లో ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏమిటి, ఇలాంటి అంశాలు కూడా అడగడం జరిగింది మనకు. తర్వాత ద్రవ్యోల్బణం అంటే ఏమిటి, మరి ద్రవ్యోల్బణాన్ని కొలిచే పద్ధతులు ఏమున్నాయి, సిపిఐ అంటే డబ్ల్యూపిఐ అంటే ఏమిటి, ఆహార ద్రవ్యోల్బణాన్ని ఏ విధంగా కొలుస్తాం, మరి ద్రవ్యోల్బణ నివారణ చర్యలు ఏ విధంగా ఉన్నాయి, మరి ప్రభుత్వం ఏం చర్యలు పడుతుంది, ముఖ్యంగా ఆర్బీఐ ఏం చర్యలు తీసుకుంటుంది, ఆర్బీఐ అనేది ఏం చర్యలు తీసుకుంటుంది. తర్వాత ద్రవ్యంలో మనకు ఆర్బీఐ సంబంధించి రిలేటెడ్ ఏముంటుందంటే మరి ద్రవ్యం అనేది కొనసాగుతున్నప్పుడు, ద్రవ్య వ్యవస్థ అనేది ఉన్నప్పుడు ఆ ద్రవ్య వ్యవస్థ ఏ విధంగా కొనసాగుతుంది ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి, ఇలాంటి క్వశ్చన్లు మనకు అడుగుతుండు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ అని చెప్పుకోవచ్చండి. మూడు, ఈ మూడిట్లో 10th one very very important topic. ఎందుకంటే ఇందులో మూడు అంశాలు కలిసి ఉన్నాయి. ఒకటి ద్రవ్యము సంబంధించి, ఒకటి బ్యాంకింగ్లో, మళ్ళీ జనరల్గా మనకు వాణిజ్య బ్యాంకులు, మరి ఆర్బీఐ, మరి ద్రవ్యోల్బణం, దాని యొక్క నివారణ చర్యలు, మరి దాని యొక్క ప్రభావాలు, మరి ద్రవ్యోల్బణ రకాలు చాలాసార్లు కూడా అడుగుతున్నాడు ఇక్కడ మనకు. సో మనకు 4% ఉంటే ఎంత, 10% ఉంటే ఎంత, ఈ విధంగా అడుగుతుండు. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. రైట్, నెక్స్ట్ మనం గమనిస్తే second year. So intermediate second ఇయర్లో మనకు ఇక్కడ ఏ విధంగా మనకు అర్థశాస్త్రంలో సెకండ్ ఇయర్లో ఎలాంటి అంశాలు అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది వాస్తవానికి, రైట్. ఒకసారి మనం చూసినట్టయితే ఈ సిలబస్ మనకి ఇక్కడ కూడా 10th 10 యూనిట్లు ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకు రిలేటెడ్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనకి ఇది కూడా. ఇందులోకి వెళ్ళి కూడా మనకు అనేక సార్లు ప్రశ్నలు అడగడం జరుగుతుంది, రైట్. సో మనకు ఆర్థిక వృద్ధి అంటే ఏమిటి, ఆర్థికాభివృద్ధి అంటే ఏమిటి, మన అభివృద్ధి ఆర్థికాభివృద్ధి మధ్య తేడా ఏమిటి, వాటి ముందు ఏ విధంగా కొలుస్తారని చెప్పేసి చాలా సందర్భాల్లో అడుగుతుండు. మన సిలబస్లో కూడా చెప్పుకున్నాం. జనాభా మానవ వనరుల అభివృద్ధి, ముఖ్యంగా జనాభా మానవ వనరుల అభివృద్ధిలో మనకు జనాభా పరిణామ సిద్ధాంతం, జనన రేటు, మరణ రేటు, సో మరి ఇలాంటివి చాలా సందర్భాల్లో మనకు అడుగుతుండు. 1921 గొప్ప విభాజక సంవత్సరం అని ఎందుకు అంటాము, మరి మనకు సెన్సెస్ అనేది ఏ విధంగా లెక్కిస్తున్నారు, జనరల్గా మనకి ఏదైతే మనకు పాపులేషన్ సెన్సెస్ అంటున్నామో, జనాభా లెక్కలు అంటున్నామో వాటిని ఏ విధంగా లెక్కిస్తున్నారు, అలాంటి అంశాలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. తర్వాత జాతీయ ఆదాయం కూడా చాలా ఇంపార్టెంట్. మనకు జాతీయ ఆదాయం కూడా మనకి ఇక్కడ అనేక సందర్భాల్లో అక్కడ 8th unit, ఇక్కడ 3rd unit రెండు కూడా లింకప్ చేసుకొని చదువుకోవాల్సి ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఎప్పుడు చదువుకున్నా కూడా అక్కడ 8th unit ఇక్కడ 3rd unit కలిపి ఒకేసారి చదువుకుంటే మనకు ఉపయుక్తంగా ఉంటుంది, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ మనకు కొలిచే పద్ధతులు కావచ్చు, భావనలు కావచ్చు, మరి సో అలాంటి అంశాలు మన జాతీయ ఆదాయం అంటే ఏమిటి అంశాలు కావచ్చు, అలాంటివి ఇక్కడ మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి ఇలాంటివి ఎక్కువ మటుకు మనం జీడిపి గురించి అడుగుతూనే ఉన్నాడు ఎప్పుడు, రైట్. సో తర్వాత వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, మరి వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో కూడా ఆ మార్పులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నాడు మనకి ఇక్కడ. తర్వాత కొంత సేవా రంగం, ఇక్కడ సేవా రంగంలో మనకు సో వ్యవసాయ రంగంలో ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఇలా కనీస మద్దతు ధర ఎప్పుడు అడుగుతున్నాడు మనకు. తర్వాత FCI గురించి ఎప్పుడు అడుగుతున్నాడు మనకు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గురించి ఎప్పుడు అడుగుతున్నాడు ఇక్కడ మనకు, రైట్. తర్వాత పారిశ్రామిక రంగం, మరి పారిశ్రామిక రంగంలో మనకు ఈ జనపనార పరిశ్రమ కావచ్చు, ఇనుము పరిశ్రమ కావచ్చు, ఎక్కడ నెలకొల్పబడింది, మరి ఎందుకు నెలకొల్పబడింది, ఆయా పరిశ్రమలు అక్కడ ఎందుకు నెలకొల్పబడ్డాయి, ఎప్పుడు మొదటగా నెలకొల్పారు అనేది మనకు పారిశ్రామిక రంగంలో ఎక్కువగా మనకు అడగడం జరుగుతుంది. 1991 పారిశ్రామిక తీర్మానం కూడా మనకి ఇంపార్టెంట్గా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. నూతన ఆర్థిక సంస్కరణలు మనకి ఇంపార్టెంట్గా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. తర్వాత సేవా రంగంలో కూడా ముఖ్యంగా సేవా రంగంలో సో సేవా రంగంలో మనకు మామూలుగా ఏమడుతున్నట్టు సేవా రంగంలో వచ్చేటువంటి అంశాలు ఏమున్నవి అడుగుతుండు. వ్యోమగాములు అంటే ఎవరు, పూలు అమ్మేవారు, మనకు పాలు అమ్మేవారు ఎందులోకి వస్తారు, ఇలాంటివి మనకు అడగడం జరుగుతుంది, రైట్. కొంత ఇక్కడ మనం గమనిస్తే ప్రణాళికలు ఆర్థిక సంస్థలు అని చెప్పేసి ఇచ్చింది. ఇక్కడ మనకు వాస్తవానికి తెలంగాణలో మాత్రం ప్రణాళికలు నీతి ఆయోగ్ ఇస్తాడు, ఇక్కడ ఆర్థిక సంస్థలను కూడా మనకి ఇవ్వడం జరిగింది. మరి సో ప్రణాళికలు, ప్రణాళిక సంఘం, నీతి ఆయోగ్ గురించి, మరి ప్రణాళిక సంఘ అధ్యక్షుడు ఎవరు, నీతి ఆయోగ్ అధ్యక్షుడు ఎవరు, మరి ప్రణాళిక సంఘం నీతి ఆయోగ్ మధ్య తేడా ఏమిటి, మరి ప్రణాళిక సంఘం ఎప్పుడు ఏర్పడింది, నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడింది, మొత్తానికి ప్రణాళికల్లో 12 పంచవర్ష ప్రణాళికలు, వాటి లక్ష్యాలు ఏమున్నాయి, మరి సో 3 వార్షిక ప్రణాళిక, ఒక నిరంతర ప్రణాళిక. మరి నీతి ఆయోగ్ వచ్చినాక పంచవర్ష ప్రణాళికలు రద్దు చేసింది. మరి నీతి ఆయోగ్ ఏం కొనసాగిస్తుందని ఇక్కడ మనకి ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ 12 పంచవర్ష ప్రణాళికలో ఆ పంచవర్ష ప్రణాళికల యొక్క లక్ష్యాలు మనం ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుంది. లక్ష్యాలు, దాని యొక్క టైం పీరియడ్ కూడా అడిగే అవకాశం మనకు ఉంటుంది. తర్వాత ఆర్థిక సంస్కరణలు మనకు 1991లో వచ్చినటువంటి ఏదైతే ఇండస్ట్రియల్ రెవల్యూషన్, జనరల్ ఇండస్ట్రియల్ policy అని చెప్పుకోవడం జరుగుతుందో, మరి ఈ 1991లో ఉన్నటువంటి ఆర్థిక సంస్కరణలు ఏమున్నాయి మనకి ఇక్కడ, ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది, ఇక్కడ మన 1991లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది, ఆ విదేశీ వాణిజ్యంలో ఎలాంటి మార్పులు తీసుకురావడం జరిగింది. సరళీకరణ అంటే ఏమిటి, ముఖ్యంగా మనకు ఎల్పిజి మోడల్, ముఖ్యంగా మనం ఎల్పిజి మోడల్ ఏదైతే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ చెప్పడం జరిగిందో వీటి మీద చాలా సందర్భాల్లో క్వశ్చన్ అడుగుతూనే ఉన్నాడు. లిబరలైజేషన్ అంటే ఏమిటి, ప్రైవేటైజేషన్ అంటే ఏమిటి, గ్లోబలైజేషన్ అంటే ఏమిటి, వీటిపైన ఎప్పుడు కూడా మనకు ప్రైవేటీకరణ, సరళీకరణ మరియు ప్రపంచీకరణ గురించి మనకు అడగడం జరుగుతుంది. రైట్, ఇది కూడా ఇంపార్టెంట్ టాపిక్గానే మనం చెప్పుకోవచ్చు. అయితే పర్యావరణం, సుస్థిరాభివృద్ధి, సుస్థిరాభివృద్ధి పైన క్వశ్చన్ అడుగుతున్నాడు అండి. ఖచ్చితంగా సుస్థిరాభివృద్ధి పైన క్వశ్చన్ అడుగుతున్నాడు. ఏమిటి సుస్థిరాభివృద్ధి అంటే ఏమిటి, మరి సుస్థిరాభివృద్ధిని కొలిచేటువంటి సాధనాలు ఏమున్నాయి, మరి బ్రెట్లాండ్ నివేదిక ఏమన్నది, రియో సో మనకు కమిషన్ ఏం చెప్పింది, రియో సమావేశం ఏం చెప్పింది, ఇలాంటివి మనకు సుస్థిరాభివృద్ధి గురించి అనేక రకాలుగా అడగడం జరుగుతుంది. సైలెంట్ స్ప్రింగ్ రచయిత ఎవరు, ఇది చాలా సందర్భాలు అడిగింది. అది సుస్థిరాభివృద్ధి పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలు. ఈ మధ్య కాలంలో మనకు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏదైతుందో అవి 17 రకాల గోల్స్ మనకి ఎప్పుడు అడుగుతూనే ఉన్నాడు. ఆ 17 రకాల లక్ష్యాలు ఏమున్నాయో ఎస్డిజి గోల్స్ అంటాం మనం. ఎస్డిజి గోల్స్ మనకు అడగడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక కొంత డిఫికల్ట్గా మనకు ఇక్కడ సో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఇచ్చిండు వాళ్ళకు, తెలంగాణ వాళ్ళకైతేమో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఇచ్చిండు. ఇక్కడ ఆర్థిక గణాంక శాస్త్రము మనకు 10th unit ఇచ్చిండు. వాళ్ళకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే మనకు తెలంగాణ మిత్రులకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మాత్రం సెకండ్ ఇయర్లో మనకు ఆర్థిక గణాంక శాస్త్రం ఇచ్చిండు. ఇది ఒక్కసారి చూసుకోవాలి, క్వశ్చన్స్ రాలేదు కానీ మామూలుగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కసారి ఆర్థిక గణాంక శాస్త్రం కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రైట్, సో ఇక్కడ మనకు సెకండ్ ఇయర్లో మనం గమనిస్తే జాతీయ ఆదాయం కావచ్చు, తర్వాత ఆర్థిక వృద్ధి, ఆర్థికాభివృద్ధి కావచ్చు, జనాభా కావచ్చు, ఈ మూడు టాపిక్స్తో పాటుగా ప్రణాళికలు, ఆర్థిక సంస్కరణలు, పర్యావరణం, సుస్థిరాభివృద్ధి, ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పుకోవచ్చు. ఇది ఖచ్చితంగా మనకి ఎక్కడో దగ్గర క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్గా ఈ 10 యూనిట్లు, ఆ 10 యూనిట్లు, 20 యూనిట్లు, సో అందులో ఒక 6 యూనిట్లు, సారీ అందులో ఒక మొత్తాన్ని కలిపి ఒక 6 నుంచి 8 యూనిట్లు మనకి ఇంపార్టెంట్ యూనిట్లు, మిగతావి ఓవరాల్గా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు లుక్ వేయండి. సో ఒక్కసారి మనం ఏంటంటే ఓవరాల్ కన్నా మొత్తం ఉన్న యూనిట్లు మొత్తం కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఆల్రెడీ క్లాసులు చెప్పడం జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఒకసారి వీలైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకు వెళ్తాం. కాబట్టి వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్ సదా మీకు ఎప్పుడు కూడా సో కంటెంట్ అందిస్తూనే ఉంటుంది. సో అదేవిధంగా మీకు ఎస్ఎస్ ఎకానమీ మా తరఫున కూడా మీకు ఎకనామిక్స్ సంబంధించినటువంటి అంశాలు ఎప్పుడు కూడా మీకు తెలియజేస్తూనే ఉంటాం ఎప్పుడు కూడా. కాబట్టి Venkat sir online classes యాప్ను మీరు ఆదరిస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, సో అదేవిధంగా రాబోయే కాలంలో విజయాన్ని చేర్చడానికి మా వంతు కృషి చేస్తూనే ఉంటాం. కాబట్టి ఎస్ఎస్ ఎకానమీ కూడా మీకు ఎప్పుడు కూడా సదా మీకు అనేకమైనటువంటి అంశాలు తెలుపుతూనే ఉంటుంది. కాబట్టి దీన్ని ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ అందరు కూడా సో వన్స్ అగైన్ మీ అందరు కూడా thank you, thank you and all. ఎందుకంటే మీరు ఇంకా మీ విజయంలో కీలక పాత్ర వహించడానికి సో మా వంతు కృషి ప్రయత్నం ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. Thank you and all.